Hi hello welcome to Bigg Boss updates. నేను మీ Soundarya. Bigg Boss Telugu season eight final stage కి చేరుకుంటుంది. ఎలాగైనా ఫైనల్స్ లో విన్ అవ్వాలని చాలా స్ట్రాంగ్ గానే ఫిక్స్ అయినట్టుంది rohini. అందుకే గత వారంలో మెగా చీఫ్ పోటీ కోసం జరిగిన టాస్క్ లో స్ట్రాంగ్ ప్లేయర్ అయిన పృథ్వీని ఓడించి మెగా చీఫ్ అయ్యింది. రోజు రోజుకి bigg boss Telugu season eight లో విన్నర్ ఎవరవుతారనే ఉత్కంఠ మరింత పెరిగిందనే చెప్పుకోవాలి. ఈ సీజన్ ఫైనల్ రేసులో ఎవరు ఉంటారని తేల్చేందుకు ప్రీవియస్ సీజన్ కంటెస్టెంట్స్ అయిన అఖిల్, హారికలను హౌస్ లోకి పంపించారు బిగ్ బాస్. బిగ్ బాస్ ఇచ్చిన ఆప్షన్ లో స్పీడ్ బ్యాలెన్స్ టాస్క్ లను సెలెక్ట్ చేసుకుని వాటితో హౌస్ మేట్స్ ని టెస్ట్ చేశారు. అలాగే ఈ టాస్క్ లో ఎవరిని ఆడించాలనే పవర్ ని కూడా అఖిల్, హారికలకే ఇచ్చారు. దీంతో టేస్టీ తేజ, విష్ణుప్రియ, rohini, గౌతమ్లను ఎంపిక చేశారు. ముందుగా నలుగురికి the limitless bridge అనే టాస్క్ ను పెట్టడం జరిగింది. ఈ టాస్క్ లో చాలా స్పీడ్ గా బ్రిడ్జ్ ని కంప్లీట్ చేసి rohini విన్నర్ అయ్యి నేను కూడా పోటీ ఇవ్వగలనని మరోసారి ప్రూవ్ చేసుకుంది. తర్వాత టాస్క్ ని గౌతమ్, విష్ణుప్రియ కంప్లీట్ చేశారు. కానీ టేస్టీ తేజ మాత్రం బజర్ మోగేంత వరకు కూడా పూర్తి చేయలేకపోయాడు. ఈ టాస్క్ గెలిచిన rohiniకి నెక్స్ట్ టాస్క్ లో మంచి బెనిఫిట్ ఉంటుందని బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. ఈ మాటలు విన్న rohini ఆనందంతో గంతులు వేస్తూ మరింత ఉత్సాహంగా కనిపించింది. ఎవరెన్ని రకాలుగా తనని బాడీ షేమింగ్ చేసినా నీ వల్ల ఏం కాదు, టాస్కులు సరిగ్గా ఆడలేవు, ఇలా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా సరే స్పోర్టివ్ గా తీసుకొని స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కి కూడా గట్టి పోటీనే ఇస్తుంది. బిగ్ బాస్ టికెట్ ఫినాలేలో బ్యాలెన్స్ చెకింగ్ కోసం పెట్టిన రెండో టాస్క్ తులాభారం. ఈ టాస్క్ లో చెరో వైపు ఐదు బాక్సులు పెట్టి కంటెస్టెంట్స్ లు బ్యాలెన్స్ చేసుకోవాలి. అంతకుముందు బ్రిడ్జ్ టాస్క్ లో గెలిచిన rohiniకి బిగ్ బాస్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. మీ ముందున్న బాక్సులు వివిధ బరువుల్లో ఉన్నాయి, మీరు ఈ ఎనిమిది బాక్సులు తీసుకొని అలాగే బ్రిడ్జ్ టాస్క్ లో తర్వాతి ప్లేస్ లో ఉన్న గౌతమ్ ని ఆరు బాక్సులు, విష్ణుప్రియాని నాలుగు, టేస్టీ తేజాను రెండు బాక్సులు తీసుకొని మీ తులాభారాలను బ్యాలెన్స్ చేసుకోవాలని బిగ్ బాస్ సూచించాడు. అందరూ టాస్క్ కోసం రెడీగా ఉన్న సమయంలో అఖిల్, హారికలకు మీకు ఒక పవర్ ఉంది, మీకు నచ్చిన వారికి రెండు బాక్సులు ఇవ్వొచ్చునని బిగ్ బాస్ చెప్పగానే ఆ రెండు బాక్సులను టేస్టీ తేజాకి ఇచ్చారు. చాలా బ్యాలెన్స్డ్ గా జరిగిన ఈ టాస్క్ ని గౌతమ్, rohini పూర్తి చేశారు. కానీ తులాభారాన్ని పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేసినందుకు గాను అఖిల్, హారికలు కలిసి rohiniని విన్నర్ గా ప్రకటించి ticket to finale contender badge ని అందజేశారు.